హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీలో ఎంతమందికి సజ్జబూరెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే నాకు సజ్జబూరెలు అంటే ఎంతో ఇష్టమండి. ఇవి బయట కొంటే గనుక సజ్జబూరెల్లో ఇసుక తగులుతూ ఉంటుంది కదా, కొబ్బరి వేస్తూ ఉంటారు, ఏ ఆయిల్స్ పెడితే అవి చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా నేను చక్కగా ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. సజ్జబూరెలు చాలా సింపుల్గా చేసుకున్నాను. పాకం పట్టే పని లేకుండా చాలా ఈజీగా అవుతాయండి ఇవి. ముందుగా సజ్జల్ని తీసుకొని వాటి పైన పొట్టు ఉంటుంది కదా, పొట్టు ఉంటే వాటిని బాగా దంచేసుకొని వాటిల్ని కడిగేసేసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఈ సజ్జల్ని వడకట్టుకోవాలి. ఏమన్నా ఇసుక ఏమన్నా ఉంటుంది కదా, ఇసుక ఉంటుంది కదా, రాళ్ళు కానీ ఇసుక కానీ ఉంటుంది కాబట్టి ఇట్లాగా చేత్తో ఇలా వడకడితే కనుక మొత్తం వచ్చేస్తాయండి. మంచిగా రాళ్ళన్నీ కిందే ఉంటాయి, చక్కగా సజ్జలన్నీ ఇలా చేతిలోకి ఇలా వస్తాయి. వచ్చిన వాటిల్ని ఇలాగా చిల్లులు గరిటెలో కానీ చిల్లులు గిన్నెలు ఉంటాయి కదండి, వాటిలో వేసేసుకొని వాటర్ మొత్తం పోయేలాగా పెట్టేసుకోవాలి, వడకట్టేసుకోవాలి. అట్లా నేను ఇలా వడకట్టుకోవాలి చూడండి. ఈ వాటర్ అనేది అస్సలు ఏది ఉండకూడదండి. ఇప్పుడు ఎలా చెప్పాలంటే దీనికి మనం అరిసెలు చేసుకుంటాం కదా, అరిసెలు చేసుకునేటప్పుడు తడిపిండి పట్టించుకుంటాం కదా, సేమ్ అట్లానే ఈ సజ్జల్ని కూడా అలానే పిండి పట్టుకోవాలి. నేనేం చేశానంటే కొంచెమే తీసుకున్నాను కదా, అంటే ఒక పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ అంటే నాకు ఒక గ్లాస్ వచ్చినాయి, పెద్ద గ్లాసు వచ్చాయి సజ్జలు. అవి చక్కగా మిక్సీ పట్టేసుకుని జల్లించుకున్నాను. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి బెల్లము యాలకులు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. మనం గడ్డలు గడ్డలుగా వేస్తే ఏమవుతుందంటే అది కలవదు కదా, ఇలాగ పేస్ట్ చేస్తే ఏమవుతుందంటే మెత్తగా అవుతుంది కాబట్టి పిండిలోకి వేసుకున్నా కానీ బాగా కలుస్తుంది. ఏదైతే ముందుగా మనం పిండి జల్లించి పెట్టుకున్నాం కదా, దానిపైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే తడి అనేది ఆరిపోకుండా ఉంటుంది. మెత్తగా పట్టుకోవాలి పిండి అనేది. ఇలా పిండి పట్టించుకున్న తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్న బెల్లము యాలకులది ఉన్నది కదండి, దాన్ని వేసేసుకొని స్వీట్కి తగినంతగా వేసుకోండి. ఇప్పుడు సపోజ్ నేను పావు కేజీ సజ్జపిండి అనుకోండి, దానిలోకి నేను ఒక 100 గ్రాములు బెల్లం వేసుకున్నానండి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. లేదు మీకు తక్కువ కావాలంటే కనుక ఒక 50 గ్రాములు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను 100 గ్రాములు వేసాను కాబట్టి సరిపోతుందండి అది. ఇలా వేసుకొని కలిపేసుకొని, ఎలా అంటే మనకి చపాతీ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండిలా కలిపి ముద్ద పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నాను కదా, అలానే చేసుకోవాలి. ఒకవేళ మీకు కనుక బెల్లం ఎక్కువ అయిందనుకోండి, పిండి కొంచెం లూజ్ అయిందనుకోండి, దానిలోకి కొంచెం గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి కలుపుకొని చపాతీ పిండిలా పెట్టుకోవాలి. అలా అయిన తర్వాత ఒక బాండి పెట్టుకొని కొంచెమే ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంకొక కవర్ తీసుకొని ఒక కవర్ తీసుకున్నాను. ఆ కవర్ పైన ఆయిల్ అప్లై చేసేసుకొని సజ్జపిండి ఉంది కదండి, సజ్జపిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటున్నాను. ఇదిగోండి, చిన్న చిన్న బాల్స్ అండి. చిన్న చిన్నగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని అవి అరిసెలు ఎలా చేసుకుంటామో సేమ్ అట్లానే చేసుకోవాలి. ఒత్తేసుకొని. ఇదిగోండి చూడండి. ఇట్లా మంచిగా ఒత్తితే గనక మరీ పల్చగా కాకుండా, మరీ మందంగా కాకుండా ఈవెన్‌గా మంచిగా చేసుకోవాలి. పగుళ్ళు కూడా ఏమి రావు. ఎక్కడన్నా మధ్య మధ్యలో గ్యాప్ వస్తే గనక దాన్ని సరి చేసుకోండి. అలా చుట్టూతా రౌండ్‌గా చేసేసుకొని ఇదిగోండి ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మీరు ఇట్లా కవర్‌తో ఇలా తీస్తే గనక వస్తుందో లేదో కూడా టెస్ట్ చేసుకోవచ్చు. వచ్చేస్తాయి ఈజీగానే. ఇంకా మనకి పాకం అనేది పట్టే అవసరమే లేదండి. ఇట్లా గనక చేసుకుంటే ఏ రెసిపీస్ అయినా మంచిగా వస్తాయి. అదిగోండి ఇంకా అట్లా చేసుకోవడమే. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్‌గా మీ పిండి అనేది మంచిగా కలిసిందని అర్థము. ఇప్పుడు కాగుతున్న ఆయిల్‌లో ఒక్కొక్కటి వేసి సజ్జబూరలు వేసుకొని సిమ్‌లోనే కాల్చుకోవాలి. అది మనం గరిటె పెట్టి కలపకూడదు. దానికి అది పైకొచ్చేస్తుంది. బూరె పొంగుతుందనమాట. చూడండి. అలా పొంగుతుంది కదా! అలా పొంగిన తర్వాత దాన్ని రెండో వైపున కాల్చుకోవాలి. అదిగోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ సజ్జ బూరెలనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. దీనిలో మీకు కావాలనుకుంటే గనక కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి తురుము వేసుకోలేదండి. ఈ కొబ్బరి తురుము అనేది ఎండు కొబ్బరి వేసుకుంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. లేదంటే పచ్చి కొబ్బరి ఉందనుకోండి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అది పిండి కలిపేటప్పుడే వేసుకోవాలండి కొబ్బరి అనేది. సజ్జిపిండి మిక్సీ పడతాం కదా! ఆ పిండి పట్టిన తర్వాత దానిలోనే కొబ్బరి తురుమేసేసుకొని కొబ్బరి కూడా కలుపుకోవచ్చు. అంతేనండి. చూసారా ఎంత ఎర్రగా కాలినాయో? ఇలా కాల్చుకుంటే సరిపోతాయి ఈ సజ్జ బూరెలనేవి. నాకు ఖచ్చితంగా ఒక 20 వచ్చినాయండి. పావు కేజీకి ఒక 20 వచ్చినాయి. అంతే. మనం చేసుకునే ముద్ద క్వాంటిటీని బట్టి అలా వస్తాయి. ఎన్ని కావాలంటే అన్ని. సజ్జ బూరెలనేవి చూడండి ఎంతో టేస్టీగా, హెల్తీగా ఉండే ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తాయండి సజ్జ బూరెలనేవి. ఈ సజ్జ బూరెల్ని ఒక గాలి తగలని డబ్బాలో పెట్టుకుంటే కనీసం ఒక నెల రోజులైనా నిల్వ ఉంటాయండి. నెల రోజులు నిల్వ ఉండే ఈ సజ్జ బూరెలు కూడా రెడీ అయిపోయినాయండి. ఒకవేళ కొబ్బరి వేసామనుకోండి, కొబ్బరి వేస్తే కొంచెం తక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అంతే అండి. ఎంతో సింపుల్‌గా తయారు చేసుకునే సజ్జ బూరెలు అనేవి రెడీ అయిపోయినాయండి. మీకు కనుక నా వంటకం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నన్ను సపోర్ట్ చేయండి. Thank.